హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. రైతులు చాలామంది Rythu Bandhu కోసం ఎదురు చూస్తున్నారు. రైతుల ఖాతాలో ఈ రోజున డబ్బులు పడతాయని చెప్పేసి చాలామంది అకౌంట్ చెక్ చేసుకోవడం కానీ, లేదంటే PhonePe, Google Pay accounts check చేసుకోవడం కానీ చేస్తున్నారు. ఈ వీడియోలో మీకోసం మీ దగ్గరికి కొన్ని వాస్తవమైన ఇన్ఫర్మేషన్లు తీసుకురావాలని ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. రైతు బంధుపై మీకు ఒక క్లారిటీ నేను ఈ వీడియోలో తీసుకొస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, మీరు రాబోయే నెక్స్ట్ వీడియోలలో కూడా ఇన్ఫర్మేషన్ దీనికి కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఆ వీడియోలు మిస్ కావద్దు అనుకున్నా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కేవలం Rythu Bandhu అప్డేట్స్తో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రతి ఒక్క పథకం గురించి మన ఛానల్లో నేను మీతో డిస్కస్ చేస్తుంటాను కాబట్టి అవి కూడా మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే కింద ఇచ్చే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా నేను టాపిక్కి అయితే వచ్చేసాను. టాపిక్కి వచ్చే ముందు ఒక స్మాల్ క్వశ్చన్ ఏంటి అంటే, మీ అందరికీ మీకు ఇప్పటివరకు Rythu Bandhu వచ్చిందా రాలేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీకు Rythu Bandhu వచ్చి ఉంటే ఎస్ వచ్చింది అని చెప్పేసి టైప్ చేయండి, రాకుంటే నో అని చెప్పేసి టైప్ చేయండి. ఇక్కడ ప్రత్యేకంగా ఒక ఎకరం భూమి పట్టా కలిగిన రైతులకు ఒక చిన్న విన్నపం ఏంటి అంటే, మీకు ఎకరం భూమి ఉండి మీకు Rythu Bandhu వస్తే కామెంట్ సెక్షన్లో వచ్చింది అని చెప్పేసి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది రైతులు భయపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. దీనిపై ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న వాస్తవాల గురించి చెప్పదలుచుకున్నాను, ఇక మీరు స్కిప్ చేయకండి. సో ఇక్కడ Rythu Bandhu విషయానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు రిపోర్టర్ల సమావేశంలో కాస్త స్పష్టతనైతే రైతులకు ఇవ్వదలుచుకున్నారు. అదేంటివంటే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, ఖజానా లేదు. దీన్ని రేవంత్ రెడ్డి గారు మేము లంకె బిందెలు అనుకొని వస్తే ఖాళీ గిన్నెలు మాత్రమే ఉన్నాయి, ఇందువల్లనే Rythu Bandhu అనేది ఆలస్యం అవుతుంది, రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు అనేవి ఆలస్యం అవుతున్నాయి అనేది ఒక విధంగా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి రైతులందరూ అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా Rythu Bandhu 35 గుంటల వరకు జమ కావడం వరకు అయితే ప్రూఫ్స్ అయితే ఉన్నాయి. ఎకరం భూమి కలిగిన వారికి కూడా మన కామెంట్ సెక్షన్లలో కావచ్చు, మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఇంకా డబ్బులు రాలేదని అయితే చెప్తున్నారు. ఈరోజు నాలుగో శనివారం, రేపు ఆదివారం, మళ్ళీ జనవరి 1వ తారీఖు నాడు కావచ్చు, 2వ తారీఖు నాడు డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. కాబట్టి సో రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. 2 ఎకరాలు ఎవరికైతే భూమి కలిగి ఉన్నదో, ఎకరం పైబడిన వారు ఎవరికైతే కలిగి ఉన్నదో జనవరి మొదటి వారంలో డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతిరోజు 5 కుంటల భూమికి యాడ్ చేసుకుంటా రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుంది. కాబట్టి ఈ విధంగా అంచనా వేసుకుంటూ 4 ఎకరాలు కావచ్చు, 2 ఎకరాలు కావచ్చు, ఎన్ని వారాలు పట్టొచ్చు అనేది మీరు అంచనాకి రావచ్చు. ఇప్పటి వరకు ప్రూఫ్స్తో ఉన్న ఇన్ఫర్మేషన్ 35 గుంటలకి 27వ తారీఖు నాడు డబ్బులు జమ అయ్యాయి. 35 + 5 40, 40 గుంటల భూమి కలిగిన వాళ్ళు అంటే దాదాపు ఎకరం భూమి కలిగిన వారు 29 నాడు క్రెడిట్ అయి ఉండాలి. మరి వాళ్ళకి ఒక ఎకరం భూమి పట్టా కలిగిన వారికి Rythu Bandhu వచ్చిందా రాలేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ప్రకారం చూసుకుంటా పోతుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న డబ్బునంతా కూడా కొన్ని విడతల వారీగా విడుదల చేస్తున్నారు, కుంటల వారీగా విడుదల చేస్తున్నారు అనేది గ్రహించండి. సో ఈ చొప్పున ప్రకారం పోతుంటే మీకు Rythu Bandhu ఎప్పుడు రావచ్చు, Rythu Bandhuపై నమ్మకాలు పెట్టుకోవాలా వద్దా, పంట సాగులో మార్పులు చేసుకోవాలా వద్దా అనేది ఆలోచన చేయండి. చాలా స్పష్టంగా చెప్పిన విషయం ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఖజానా చాలా తక్కువగా ఉంది, దాన్ని సరిదిద్దడానికి సమయం పడుతుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఈ బడ్జెట్ సమావేశాలలో Rythu Bandhuలో మార్పులు ఏమైనా తీసుకొస్తారా తీసుకురారా అనేది అప్పుడు చెప్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. యథావిధిగా పోయిన రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే Rythu Bandhu డబ్బులు 5,000 అలాగే అన్లిమిటెడ్గా ఎంత భూమి ఉంటే అంత భూమి కేటాయించిందో ఆ విధంగానే ప్రాసెస్ జరుగుతుంది అని అయితే చెప్పడం జరిగింది. ఇవి వాస్తవాలు. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్లు వస్తే మీరు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ఇదే వీడియోని వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి మీ తోటి అభ్యర్థులకు కూడా తెలియజేయండి. Thank you. మీ అందరికీ వీడియో నచ్చిందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటారని కూడా భావిస్తున్నాను. ధన్యవాదాలు.